ప్రేమను గూర్చినటువంటి అంశము. ఈరోజు దేవుని వాక్యంలో నుంచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఏడవ వచనము మొదటి మాట మనం ధ్యానం చేశాము. తరువాత ఏడవ వచనంలోని రెండవ మాటను మనము ఈ సమయంలో ధ్యానం చేయబోతున్నాం. మొదటి మాట అన్నిటినీ తాళుకొనును. గత వారంలో మీరు నేర్చుకున్నటువంటి సత్యం ఇది. తర్వాత రెండవ మాట ఏమిటి అనగా అన్నిటినీ నమ్మును. అన్నిటినీ నమ్మును. ప్రేమ అన్నిటినీ నమ్మును అని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. అన్నిటినీ నమ్మును అని అంటే దాని అర్థం ఏమిటి? ప్రేమ ఏది పడితే అది మా నమ్ముతుందా అనేటువంటి ఒక ప్రశ్న మనకు కలుగుతుంది. ఈ ఒక్క మాటను చాలా జాగ్రత్తగా ఈ వారం మనము అధ్యయనం చేసుకుందాం. ప్రేమ ఉన్న చోట, ఎక్కడైతే ప్రేమ ఉంటుందో ప్రేమలో నమ్మకత్వం చాలా ప్రాముఖ్యంగా ఉంటుంది. ప్రేమ నమ్మకమైనటువంటిది. ఈ ప్రేమ అగాపే ప్రేమ, మనుషుల ప్రేమ కాదు, భార్యాభర్తల ప్రేమ కాదు, అన్నదమ్ముల మధ్య ఉండేటువంటి ప్రేమ కాదు, లేక స్త్రీ పురుషుల మధ్య ఉండేటువంటి ప్రేమ కాదు. మనుషుల మధ్య ఉండేటువంటి ప్రేమ, స్త్రీ పురుషుల మధ్య ఉండేటువంటి ప్రేమ, ఈ లోక సంబంధమైన ప్రేమలో లోపము అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. దైవిక ప్రేమలో మాత్రము లోపం అనేటువంటిది ఉండదు. దానిని అగాపే ప్రేమ అని అంటున్నాం. ఇది మీరు దృష్టిలో ఉంచుకోవాలని మనవి చేస్తున్నాను. అగాపే ప్రేమలో ఎంత వాస్తవికత లేకపోతే స్వచ్ఛత ఉన్నదో మనము గమనించదగినటువంటి విషయం. కాబట్టి ఈ ఈ ప్రేమ చాలా నమ్మకమైనటువంటిది. నమ్మకము ఉన్న చోట ఈ ప్రేమ నిలిచి ఉంటుంది అని మనం గమనించాలి. కొంతమంది డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళనే ప్రేమిస్తారు. భార్యాభర్తల మధ్య ఉండేటువంటి ప్రేమ ఈ మధ్యకాలంలో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. చాలా చోట్ల చాలామంది కూడా వారు మధ్య వచ్చేటువంటి తగాదాల వల్ల త్వరగా విడిపోతున్నారు, విడాకులు తీసుకుంటున్నారు, విడాకుల సంఖ్య పెరిగిపోతుంది. అలాగే ప్రేమికుల మధ్య ఉండేటువంటి ప్రేమను కూడా చూస్తే వారి మధ్య కూడా తగాదాలు వస్తున్నాయి. కొన్ని రోజులు కలిసి జీవిస్తారు, కానీ ఏదైనా అన అననుకూల పరిస్థితి కలిగినప్పుడు వారు విడిపోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి దీంట్లో కూడా లోపం ఉన్నది. ప్రేమికుల మధ్య ఉండేటువంటి ప్రేమలో లోపం ఉంది. అలాగే భార్యాభర్తల మధ్య ఉండేటువంటి ప్రేమలో లోపమున్నది. స్నేహితుల మధ్య ఉండేటువంటి ప్రేమలో లోపము కనిపిస్తుంది. ఈ అగాపే ప్రేమలో మాత్రము లోపము ఉండదు అనే విషయాన్ని మనము గమనించాలి. ఈ ప్రేమలో నమ్మకత్వం ఉంటుంది. ఇది పరిపూర్ణమైన అగాపే ప్రేమ అని మనము గమనించాలి. ఇది మీరు దృష్టిలో ఉంచుకోండి. ప్రేమ యొక్క నమ్మకత్వంలోని స్వభావాల్ని మనం ఇప్పుడు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రేమ ఎంత గొప్పదో అని అంటే ప్రేమను గూర్చి ఇప్పుడు మనము దాని లక్షణాలని మనము జ్ఞాపకం చేసుకోవాలి. పరమగీతము ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనంలో రాయబడింది, ప్రేమ మరణమంతా బలమైనది, ఈర్ష్య పాతాళమంతా కఠోరమైనది అని రాయబడింది. ప్రేమ మరణమంతా బలమైంది. ఈ ప్రేమలో ఉన్నటువంటి గొప్ప లక్షణము ఏమిటనంటే మరణమంతా బలమైంది. మరణము కూడా లెక్క చేయనటువంటిది ఈ ప్రేమ, చాలా బలమైనటువంటిది ఈ ప్రేమ. కాబట్టి ప్రేమించాము అని అంటే కడ వరకు కూడా నిలిచి ఉండేటువంటిది ఈ ప్రేమ. ఈ ప్రేమ ఎవరిలో కనిపిస్తుంది? యేసుక్రీస్తు ప్రభువులో మాత్రమే కనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువులో ఉన్నటువంటి ప్రేమ మరణమంతా బలమైంది. మరణాన్ని కూడా ఈ ప్రేమ అంగీకరించింది అనే విషయాన్ని మనము గమనించాలి. రెండవదిగా మనం చూసినట్లయితే సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూస్తే, నమ్మకమైన రాయబారి ఔషధము వంటివాడు, నమ్మకమైన రాయబారి ఔషధము వంటివాడు అని రాయబడింది. నమ్మకమైన రాయబారి. ఈ ప్రేమలో ఉన్నటువంటి గొప్ప విశేష విశిష్టత ఏమిటనంటే నమ్మకత్వం. నమ్మకత్వం, నమ్మారు అని అంటే అది శాశ్వత కాలం ఉండేటువంటిదిగా ఉంటుంది అనే విషయాన్ని గమనిస్తాం. నమ్మకమైన రాయబారి. రాయబారి అంటే ఎవరు చెప్పండి? రాయబారి అంటే వర్తమానం తీసుకుని వచ్చేవాడు కదా, రాయబారాన్ని నడిపేవారు. ఒకరి మధ్య ఒకరికి మధ్య ఉండేటువంటి వ్యక్తి రాయబారి, వర్తమానం తీసుకుని వచ్చేవాడు. ఈ వర్తమానం తీసుకుని వచ్చేవాడు నమ్మకస్తుడైతే నమ్మకంగా మాట్లాడతాడు, నమ్మకమైన వర్తమానము తెలియచేస్తాడు, అరమరిక లేనటువంటి వర్తమానము తెలియజేస్తాడు, లోపం లేనటువంటి వర్తమానము తెలియచేస్తాడు. కాబట్టి నమ్మకమైన రాయబారి ఔషధం వంటివాడు. ఔషధం అంటే ఏంటి? మనం వాడేటువంటి ఏమండి మెడిసిన్, ఔషధం స్వస్థతను చేకూరుస్తుంది. మనకు జ్వరం వచ్చిందనుకోండి, ఏం వాడతాం? వెంటనే మనకు తెలుసు, క్రోసిన్ కానీ పారాసిటమాల్ కానీ మనం వాడతాం.
మనకు దగ్గు ఎక్కువ వస్తుందనుకోండి, ఏం చేస్తాం మనము? దగ్గుకు సంబంధించినటువంటి కాఫ్ సిరప్ మనం వాడతాం. ఎందుకొరకు అంటే అది ఔషధం, మనకు స్వస్థతను కలిగజేసేది. కాబట్టి నమ్మకమైన రాయబారి, నమ్మకమైన వర్తమానికుడు, అతడు నమ్మకంగా వర్తమానాన్ని తీసుకొచ్చి ఉన్నది ఉన్నట్లుగా తెలియచేస్తాడు. కాబట్టి నమ్మకమైన రాయబారి ఔషధం వంటి వాడు అని మనం చూస్తున్నాం. మూడవదిగా మనం చూస్తే నమ్మకమైన స్వభావం గలవాడు సంగతి దాచును. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం చూస్తాం. నమ్మకమైన స్వభావం గలవాడు సంగతి దాచును. చాలండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. నమ్మకత్వం, చాలామంది నమ్మి ఏదో ఒక పని అప్పగిస్తూ ఉంటుంటారు కదా. పొలం పనులు చేసుకునేటువంటి వారికి రైతు పని చేసేటువంటి వారి మీద నమ్మకం ఉంచుతాడో, ఆ నమ్మకం ఉంచినప్పుడు యజమాని లేకపోయినా సరే అతడు చేసేటువంటి పని నమ్మకంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన ఊళ్ళోనే ఒక వ్యక్తికి వారి యొక్క పొలాన్ని కౌలుకిస్తే కొంతమంది వాడికి ఎందుకు ఇస్తున్నారు కౌలుకి అని చెప్పేసి కొంతమంది విమర్శించారంట. విమర్శిస్తే ఎవరికైతే మేము కౌలుకి ఇచ్చామో అతడు నమ్మకస్తుడు, అతనికి తప్ప మేము ఇంకెవరికి ఇవ్వమని చెప్పేశాము అని చెప్పేసి అన్నది ఆవిడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నమ్మకత్వము చాలా ప్రాముఖ్యమైంది. నమ్మకమైన స్వభావం కలిగినటువంటి వారిని అందరూ నమ్ముతారు కదా. అతడు నమ్మకము ఒక్కసారి కోల్పోయాడంటే, ఒకసారి నమ్మకం కోల్పోతే ఎప్పటికీ నమ్మలేం, నమ్మదగిన వాడు కాదు అని అంటాం కదా. మన ప్రభు నమ్మదగినవాడు. ఏ వ్యక్తి అయితే నమ్మకమైన స్వభావం కలిగి ఉంటాడో ఆ వ్యక్తి ఏం చేస్తాడంట? సంగతి దాచును. ఏ సంగతి? కొన్ని రహస్యంగా ఉంచాల్సినటువంటివి ఉంటాయి, కొన్ని చెప్పకూడనటువంటివి ఉంటాయి. అవతల వారికి బాధ కలిగించకుండా ఉండేందుకు కొన్ని విషయాలు చెప్పరు కదా, చెప్పకూడదు కూడా. వాటినే ఏమంటామంటే చాడీలు అని అంటాం, గయ్యాల మారి అని కూడా అంటాం. కొంతమందిని గయ్యాల మారి అని అంటారు. ఇద్దరి మధ్య కలహాన్ని రేపాలంటే సంగతి చెప్తారు. ప్రేమ కలిగినటువంటి వారు ఎవరైతే ప్రేమ కలిగి ఉంటారో, ప్రేమ కలిగి ఉండేటువంటి వారు నమ్మకంగా ఉంటారు. నమ్మకంగా ఉంటారు కనుక సంగతి దాస్తారు, సంగతి దాచును. నమ్మకమైన స్వభావం కలిగిన వాడు సంగతి దాచును. ఒకవేళ సంగతి దాచకపోతే చెబితే ఏమవుతుంది? కలహాలు వస్తాయి. అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెబితే ఏమవుతాయి? ఒకవేళ అవి నిజమే కావచ్చు, కొన్ని విషయాలు అలాగూ కయ్యాలు పెట్టేటువంటివిగా ఉంటాయి, సమస్యను రేపేటువంటివిగా ఉంటాయి. నిజంగా ప్రేమ కలిగినటువంటి వారు ఎలా ఉంటారనంటే నమ్మకమైన స్వభావం కలిగినటువంటి వారుగా ఉంటారు. వారు ఏమవుతారు, ఏం చేస్తారంట? సంగతి దాచును. నాలుగవదిగా మనం చూస్తే సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఐదవ వచనంలో వ్రాయబడింది, నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు. ఎవరినైతే మనము నమ్ముతామో ఆ వ్యక్తి సాక్ష్యం ఇయ్యాల్సి వచ్చినప్పుడు, నిజం చెప్పాల్సి వచ్చినప్పుడు, వాస్తవాన్ని బయట పెట్టాల్సి వచ్చినప్పుడు ఆ సాక్షి ఏం చేస్తారంట? అబద్ధము చెప్పడు, నిజం చెప్తాడు, నిజమే చెప్తాడు. ఎందుకని చెప్పండి? నమ్మకమైన వాడు కాబట్టి. నమ్మకమైన సాక్షి అబద్ధము ఆడడు అని మనం చూస్తున్నాం. ఆరవదిగా మనం చూస్తే సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో రాయబడింది, ప్రేమ వృద్ధి చేకూరువాడు తప్పిదములను దాచిపెట్టును. మన నిత్య జీవితంలో కొన్నిసార్లు తప్పిదాలు జరుగుతాయి. ఒక వ్యక్తి తప్పిదము చేసినప్పుడు ఆ వ్యక్తి తప్పిదము చేశాడు అనే విషయాన్ని తెలిసినప్పుడు ఆ తెలిసినటువంటి వ్యక్తి ప్రేమ కలిగినటువంటి వాడైతే ఏం చేస్తాడు చెప్పండి? తప్పిదములను దాచిపెడతాడు. ఇది కూడా చాలా ప్రాముఖ్యమైనది, మనం గమనించాలి. తప్పిదములను దాచిపెట్టును. ఖచ్చితంగా నీలో నాలో మన అందరిలో ప్రేమ ఉన్నట్లయితే అవతల వారిని బహిర్గతం చేయకూడదు, అవతల వారిని అల్లరి చేయకూడదు. అవతల వారి పట్ల మనం ప్రేమ కలిగి ఉండేటప్పుడు తప్పిదములను ఏం చేస్తాము? దాచిపెడతాం. ఎందుకని? మనలో అవతల వ్యక్తి పట్ల ప్రేమ ఉంటుంది కాబట్టి. ప్రేమను వృద్ధి చేయగోరువాడు, ప్రేమను అభివృద్ధి పరిచేటువంటి వాడు, ప్రేమను విస్తరింపచేసేటువంటి వాడు ఏం చేస్తారంట? తప్పిదములు దాచిపెట్టును అని వాక్యం చెప్తుంది. ఆరవదిగా మనం చూసినట్లయితే సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడవ వాక్యంలో మనం చూస్తాం, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడిగా ఉండును. అననుకూల పరిస్థితులు వచ్చినప్పుడు, దుర్దశ ఒక వ్యక్తికి వాటిల్లినప్పుడు, ఎవరు ఇక చూడనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎవరైతే నిజమైన స్నేహితులు ఉంటారో, నిజమైన స్నేహితుడు కష్టం వచ్చినా సరే కష్టం వచ్చినట్టు వ్యక్తిని చూచి పక్కదారిని వెళ్ళిపోడు. కొంతమంది అదే చేస్తారు, డబ్బులు అడుగుతారేమో, సహాయం చేయాల్సి వస్తుందేమో అని చెప్పి ఇంకా స్నేహాన్ని కూడా పక్కన పెట్టేస్తారు కదా, చాటున వెళ్తూ ఉంటుంటారు. కానీ ఆ వ్యక్తి నిజమైన స్నేహితుడైతే, యథార్థవంతమైనటువంటి స్నేహితుడైతే విడువక ప్రేమిస్తాడు. దుర్దశలో అట్టివాడు సహోదరుడు అనబడతాడట. ఓ కుటుంబానికి చెందినవాడిగా ఉంటాడు, ఒక తల్లికి పుట్టినటువంటి బిడ్డలాగా ఉంటాడు అని వాక్యంలో మనము చూస్తున్నాం. ఆఖరిగా మనం గమనించినట్లయితే ఏడవ మాట మనం చూస్తే వాక్యం తెలియజేస్తూ ఉంది, ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ప్రేమ మరణమంత బలమైంది. పరిపూర్ణమైన ప్రేమ ఏం చేస్తుందంట? భయమును వెళ్ళగొట్టును అని దేవుని యొక్క వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. ప్రియమైన స్నేహితులారా, సోదరులారా, మనం ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం, నిజంగా మనము ప్రేమ కలిగినటువంటి వారమైతే ఆ ప్రేమలో ఎలాంటి భయము ఉండదు. మరణం ఎదురైనా సరే భయపడాల్సినటువంటి అవసరము ఉండదు అనే విషయాన్ని మనము గమనించాల్సినటువంటి విషయం. ప్రభునందు ప్రియులారా, ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ నమ్మకత్వము ఉంటుంది. ప్రేమ అన్నిటినీ నమ్మును అని వాక్యం చెప్తుంది. అన్నిటినీ నమ్మునంటే ఏది పెడితే అదే నమ్ముతుందా, ఏదైనా నమ్మేస్తుందా అని అంటే, సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం చూడండి. ఒక మాట వ్యతిరేక్తంగా ఉన్నదనంటే అది ఆ విషయము వేరే సంబంధమైనది అని మనం గుర్తించాలి. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయము పదిహేను వచనం, జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్మును, వివేకి అయినవాడు తన నడతలను బాగుగా కనిపెట్టును. ఇక్కడ మీరు గమనించండి, జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్ముతాడట. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. అదే జ్ఞానం ఉన్నవాడైతే అన్ని మాటలు నమ్మడు. మరి బైబిల్ ఏమంటుంది ఇక్కడ? ప్రేమ అన్నిటినీ నమ్మును అంటుంది కదా. ఇది వ్యతిరేకమైనటువంటి మాటగా మనం కనిపించడం లేదా? వ్యతిరేకమైన మాటగానే కనిపిస్తుంది. కానీ ఈ వ్యత్యాసాన్ని మనం గమనించాలి.
ఈ దైవికమైనటువంటి ప్రేమలో నమ్మకత్వం ఉంటుంది. ఈ దైవికమైనటువంటి ప్రేమలో పరిపూర్ణత ఉంటుంది. అంటే ఈ ప్రేమ పరిపూర్ణమైనటువంటి ప్రేమ. పరిపూర్ణమైన ప్రేమ అన్నిటినీ నమ్మునంటే దైవిక ప్రేమలో ఇమిడి ఉన్నటువంటి అంశాలన్నిటినీ నమ్ముతుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం కదా, జ్ఞానం ఏంటి? జ్ఞానం కలిగినటువంటి వాడు ప్రతి మాట నమ్మడు, జ్ఞానం లేనివాడు మాత్రమే నమ్ముతాడు. జ్ఞానం ఎలా వస్తుంది? సామెతలు రెండవ అధ్యాయము ఆరో వచనం చెబుతుంది, యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, తెలివి వివేచనము ఆయన నోట నుండి వచ్చును. తెలివి వివేచనము ఆయన నోట నుండి వచ్చును. యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు. నీవు జ్ఞానమైతే ప్రతి మాట నమ్మవు కదా. జ్ఞానవంతుడివైతే జ్ఞానం ఎవరి నుంచి వస్తుంది? దేవుని నుండి వస్తుంది. యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు. కాబట్టి జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్ముతాడు అని వాక్యం చెప్తుంది. ప్రేమ నిజాన్ని నమ్ముతుంది, నిజాన్ని అబద్ధాన్ని ఆ ప్రేమ వివేచిస్తుంది. ఏది మంచి, ఏది చెడు, ఏది నిజం, ఏది అబద్ధం, ఏది వాస్తవం, ఏది అవాస్తవం అనేటువంటిది విభజిస్తుంది అనే విషయాన్ని మనం గమనించాలి. అంతేగాని ఇక్కడ ప్రేమ అన్నిటినీ నమ్మును అంటే మనం అపార్థం చేసుకోవటానికి వీలు లేదు అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే ప్రేమలో నమ్మకత్వము ఉన్నది. బైబిల్లో చాలామంది మనకు కనిపిస్తారు దైవికమైన ప్రేమ కలిగినటువంటి వారు. దావీదు, యోనాతాను. దావీదు, యోనాతాను వాళ్ళ ప్రేమ లాంటిదంట. స్త్రీలు ప్రేమించే ప్రేమ కంటే స్త్రీలు ప్రేమించే ప్రేమ లాంటిది కాదు. ఈ ప్రేమ దైవికమైన ప్రేమగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రేమలో లోపము లేనటువంటి ప్రేమ దైవిక ప్రేమ. కాబట్టి దైవిక ప్రేమ పరిపూర్ణమైనటువంటిది. ఈ పరిపూర్ణమైనటువంటిది నమ్మకత్వంతో నిండిందై ఉంటుంది. కాబట్టి అన్నిటినీ నమ్మును. అన్నిటినీ నమ్మును అంటే దైవత్వానికి సంబంధించిన అన్నిటినీ నమ్మును, వివేచిస్తుంది అనే విషయాన్ని మనము గమనించాల్సినటువంటి విషయం. ప్రేమ అనేటువంటిది మనము సపరేట్ చేసుకున్నప్పుడు ఇది మానవ సంబంధితమైనటువంటి ప్రేమ కాదు. దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడు. ఇక్కడ నేను మీకు జ్ఞాపకం చేశాను, యోనాతాను దావీదు కదా. అది మనుషులకు సంబంధించిన ప్రేమ కాదు, దైవికమైన ప్రేమ. వారు మరణ పర్యంతం కూడా ఒకరినొకరు వారు నమ్మకంగా ఉన్నారు.
దావీదు మీద యోనాతాను తండ్రి ఎవరు? సౌలు పగ పెంచుకున్నాడు. పగ పెంచుకుని చాటుగా దావీదును చంపాలని చూచాడు. కానీ యోనాతాను తన తండ్రికి సహకరించలేదు. దావీదును తప్పించేవాడు, వేరే మార్గంలో పంపించేవాడు. కాబట్టి అది ప్రియమైనదిగా ఉన్నటువంటి ప్రేమగా మనం చూస్తున్నాం, పరిపూర్ణమైనటువంటి ప్రేమగా మనం చూస్తున్నాం. యోనాతాను చేసినటువంటి పొరపాటు ఏమిటంటే సహవాస దోషం ఉంది. తన తండ్రితో కలిసి అతడు వెళ్ళాడు, అందుచేత తండ్రితో పాటు అతడు మరణమొందాడు. యోనాతాను చనిపోయినప్పుడు దావీదు ఎంత అంగలార్చాడు, ఎంత ఏడ్చాడు, అంగలార్చాడు, కన్నీరు కార్చాడు. యోనాతానును బట్టి అతడు చాలా దుఃఖాక్రాంతుడైనట్లుగా మనం చూస్తున్నాం. మరణ పర్యంతము కూడా విడువక, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించింది. దుర్దశలో అతివాడు సహోదరుడు అనబడునని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. నమ్మకత్వం, ఈ నమ్మకత్వాన్ని గుర్తుపెట్టుకోండి. అన్నిటినీ నమ్మును అని అంటే నిజంగా నిజమైన ప్రేమను కలిగినటువంటి వాడు అవతల వ్యక్తి మీద తన ప్రేమను ఎప్పటికీ కూడా ఉంచుకుంటాడు. కొంతమంది నమ్మక ద్రోహం చేస్తారు కదా. మోషేని గురించి బైబిల్ ఏమంటుందంటే సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనంలో, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. ఎవరు? మోషే నమ్మకమైన వాడు అని మనం చూస్తున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనంలో ఇదే మాట మనం చూస్తున్నాం. ముందు చెప్పబోవు సంగతులకు సాక్షార్థముగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను. నమ్మకమైన వాడు మోషే. దేవుని కుటుంబంలో, దేవుని ఇంటిలో మోషే నమ్మకమైనటువంటి వాడిగా ఉండినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుడు నమ్మకస్తుల్ని వెతుకుతున్నాడంట, కనిపెడుతున్నాడంట. వాక్యంలో ఉంది. నూట ఒకటవ కీర్తన ఆరో వచనంలో మనం చూస్తే, నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. నిర్దోష మార్గమందు నడుచు వారందరూ నాకు పరిచారకులగుదురు. ఎంత గొప్ప విషయమో మీరు చూడండి. దేవునికి మనం నమ్మకస్తులుగా ఉండాలి. దేవుడు కనిపెడుతున్నాడంట. ఎవరు నమ్మకస్తులు, ఎవరు యథార్థవంతులు, ఎవరు నాకు నమ్మకంగా ఉంటారు అని దేవుడు పైనుండి మనుషులను పరిశీలిస్తున్నాడంట. ఇప్పుడు నిన్ను నీవు పరీక్షించుకోవాలి. నువ్వు నమ్మకస్తునిగా ఉన్నావా దేవుని ఇంటిలో? ఎవరు కనిపెట్టినా ఎవరు కనిపెట్టకపోయినా దేవుడు కనిపెడతాడు. నీ జీవితము, నీ ప్రవర్తన అంతా కూడా దేవుడు చూస్తున్నాడు. వాక్యం అంటుంది, నా యొద్ద నివసించినట్లు. దేవుని దగ్గర ఉండాలంటే, దేవుని దగ్గర నివసించాలంటే ఆ వ్యక్తి ఎలా ఉండాలి? నమ్మకస్తులైన వారిని కనిపెడుతున్నాడంట ఆయన. నమ్మకంగా ఉండాలి దేవునికి. మోషే మోషేని గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చినప్పుడు నా ఇల్లంతటిలో మోషే నమ్మకమైన వాడని వాక్యము తెలియచేస్తూ ఉంది. కాబట్టి మనలో నమ్మకత్వం ఉందా ఉన్నదా? నమ్మకత్వం ఉన్నదా? ప్రేమలో నమ్మకత్వం ఉంటుంది. నిజంగా మనము ప్రేమిస్తే కడ వరకు కూడా నిలిచి ఉంటాం, కడ వరకు కలిసి ఉంటాం. నేను అదే కోరుకుంటూ ఉంటాను. స్నేహితుల మధ్య కొన్నిసార్లు అననుకూల పరిస్థితులు వస్తాయి, లేకపోతే ఎవరైనా మధ్యలో కయ్యం పెట్టచ్చు, విభేదాలు పెట్టచ్చు. కానీ ఆ వ్యక్తిని ఎప్పుడైతే వారిద్దరి మధ్య నమ్మకత్వం ఉంటుందో వారు ఎప్పటికీ విడిపోరు. ఇందాక మనం చదువుకున్నాం, ఔషధం వంటి వాడంట. ఎవరు? నమ్మకమైన రాయబారి, ఔషధం వంటి వాడు. ఇలాంటి లక్షణాలు నీలో నాలో ఉన్నాయా? మనలో ఉన్నాయా? మనం ఆలోచించాలి. మనం కుప్పగంతులేస్తున్నామేమో. మనము ఒక వ్యక్తిని మనం ప్రేమించామంటే కడ వరకు కూడా నిలిచి ఉండాలి. ఆ ప్రేమ నమ్మకంతో ఉండాలి. నమ్మకస్తులుగా మనము జీవించాలి. ప్రేమ అన్నిటినీ నమ్మును.